జై భారత్ అయోధ్యరాజు ఛానల్ నమస్కారాలు తెలియజేస్తూ, శ్రీ క్రోధి నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ, తోటి భారతీయులందరికీ నమస్కారాలతో, ఈనాడు అయిందయ్య కూటమికి నాయకత్వం వహిస్తున్నటువంటి రాహుల్ గాంధీ తను చేస్తున్నటువంటి ప్రసంగాలలో తను మాట్లాడే తీరు ఏంటంటే, ఒక మేనిఫెస్టో తయారు చేశాడు. ఆ మేనిఫెస్టో తనకన్నా పొడుగ్గా ఉందన్నమాట. కర్ణాటకలోని తెలంగాణలోని కూడా 6 గ్యారంటీలను చెప్పి ఒక అబద్ధం చెప్పి ప్రజలను మోసం చేసి అధికారంలోకి తెచ్చుకున్నారు ఈ రెండు రాష్ట్రాల్లోనే. ఆ 6 గ్యారంటీలు ఏ రకమైనటువంటి అమలుకి నోచుకోలేదు. ప్రజలు ఒక 2-3 నెలలు గడవక ముందరే నానా తిట్లు తిట్టించుకుంటున్నారు వీళ్ళు. ఇది వాళ్ళకు ఉన్నటువంటి వాళ్ళు చెప్పే అబద్ధాలు, నెరవేర్చేటువంటి పథకాలు. పోతే ఏంటంటే ఇప్పుడు మనం చెప్పుకోవాల్సింది, ఈ మేనిఫెస్టోలో ఈయన ఏం చెబుతాడంటే, సిఏఏని రద్దు చేస్తాను, 370 ఆర్టికల్ రద్దు చేస్తాను, మా అగ్నిపత్ ఏదైతే ఉందో అగ్నిపత్ వీరుల్ని తీసేస్తాను, ఇలాగా తర్వాత త్రిపుల్ తలాక్ రద్దు చేస్తాను, ఈ రకమైనటువంటి హిందూ వాదం ఏదైతే ఉందో దాన్ని నిషేధిస్తాను అని చెప్పేటువంటి పద్ధతిలో ఈయన ఒక మేనిఫెస్టో తయారు చేశాడు. అయితే ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, ఈ దేశంలో ఏ రకమైనటువంటి సుఖ సంతోషాలతోటి ప్రజలు ఉండకూడదు. ఇక్కడ మామూలుగా 370 ఆర్టికల్ మళ్ళా పునరుద్ధరించి వారు పాకిస్తాన్కి మళ్ళా ఇక్కడ యువతల అన్ని అవకాశాలు కల్పించి ఈ దేశ భూభాగాన్ని ఆక్రమించుకోవటానికి పాకిస్తాన్కి అవకాశం కల్పించేటువంటి పద్ధతిలో ఈయన చేస్తానని ఇక్కడ చెప్పగానే చెబుతున్నాడు. అలాగే ఈ అగ్నిపథ్ వీరులను తగ్గించేసి దేశ సరిహద్దుల్లో సైన్యాన్ని తగ్గించి చైనా వాడు కూడా ఆక్రమించుకోవటానికి వెసులుబాటు కలిగేటువంటి కార్యక్రమం చేసుకుందాము. అంతే కాబట్టి చైనా వాడికి కొంత భూభాగాన్ని మనం తను అడిగినంత తనకి ఇవ్వటానికి ప్రిపేర్ అయి ఉన్నాడు రాహుల్ గాంధీ అనేది ఇందులో అర్థమవుతుంది. రెండోది ఈ రకంగా అర్థమవుతుంది. మూడోది ఏమిటనంటే, ఇతను సిఏఏ అనేది ఈ దేశంలో దొంగలందరూ కూడా ఎవరు పడితే వాళ్ళు వచ్చి ఈ దేశంలో ఇష్టం వచ్చినట్టు తిరిగి ఎక్కడైనా బాంబులు పెట్టుకోవచ్చు, వాళ్ళకి నచ్చిన చోట ఉండొచ్చు, నచ్చిన చోట బాంబులు పెట్టొచ్చు. మా దేశంలో ఉన్నటువంటి 140 కోట్ల జనాభా ఉన్న జనాభా కరువు కాదు, మీరు ఎంతమందిని చంపేసినా మాకు ఇబ్బంది లేదు. అంత కాబట్టి ఈ దేశము ఒక సత్తరువుగా తయారు చేసి మీరు అవతల నుంచి అవతలకి వచ్చి ఏ కార్యక్రమాలన్నా చేయడానికి వెసులుబాటు కల్పిస్తాను. ఎవరైనా ఏదైనా మనకు అవసరం లేదు, ఎవరొచ్చైనా వెళ్ళొచ్చు, ఇది ఒక సత్తరువుగా నేను ఏర్పాటు చేస్తాను అని చెప్పి చెప్పగానే చెప్తున్నాడు ఇక్కడ. ఇది రాహుల్ గాంధీ చెప్పింది. ఇకపోతే నాకు మేమందరము ఈ రోజుని ఇలా చెబుతూనే ఉన్నాడు. ఈ త్రిబుల్ తలాక్ను రద్దు చేస్తాడు. త్రిబుల్ తలాక్ను రద్దు చేసి ముస్లిం మహిళలు నరక యాతన అనుభవించి వాళ్ళకి ఏ రకమైనటువంటి రక్షణ లేకుండా ఆ మహిళల్ని రోడ్డు మీద వేస్తానని ఇక్కడ చెప్పగానే చెబుతున్నాడు. ఇది ఈయన చేసేటువంటి కార్యక్రమాలని చెప్పి మేనిఫెస్టోలోనే పెట్టాడు ఈయన. అందుకాబట్టి ప్రజలు అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అలాగే ఈ దేశంలో హిందువులందరినీ మానభంగాలు చేయొచ్చు, మర్డర్లు చేయొచ్చు, ఏమైనా చేయొచ్చు ఇక్కడ. అంత కాబట్టి హిందూ సమాజానికి ఏ రకమైనటువంటి పైన మీరు ఏ రకమైనటువంటి దాడులు చేసినప్పటికైనా సరే మీకు ఏ రకమైనటువంటి శిక్షలు లేకుండా, ఏ రకమైనటువంటి మీ మీద కనీసం మీ మీద ఎలాంటి కేసులు లేకుండా చేస్తాను అని చెప్పేసి ఇదొకటి చెప్పగానే చెబుతున్నాడు. అందుకాబట్టి హిందూ సమాజం పూర్తిగా ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఇక్కడ. ఇకపోతే ఇతను చెప్పేది ఏంటంటే, మోదీ ఈ దేశంలో మోదీ కొంతమందికి దోసిపెడుతున్నాడు, ఆదాని అంబానీ అంటాడు. తెలంగాణలో అధికారంలోకి రాగానే ఈ ఆదాని అంబానీ అనేవాళ్ళు పూర్వం నుంచి ఉన్నారు, ఇవాళ కాదు. ఆ ఆదాని అంబానీ తోటి వాళ్ళ కాంగ్రెస్ వాళ్ళకి అనేకమైనటువంటి అనుబంధాలు ఉన్నాయి. ఇందులో ఎలాంటిది మనం ఆరోపణ చేయలేదు. ఎందుచేతంటే భారతదేశంలో మనకి పారిశ్రామికవేత్తలు మన దేశీయ వాసులు పెరగాలి. మనకి పెరిగి ఇక్కడ నిరుద్యోగం ఏదైతే ఉన్నదో ఆ నిరుద్యోగం తగ్గించుకోవాలి అంటే ఇక్కడ ఇలాంటి కంపెనీలన్నీ కూడా ఆదాని, అంబానీ, టాటా, ఇలాగ బిర్లా, ఇలా అనేక కంపెనీలన్నీ కూడా పెద్ద కంపెనీలుగా ఇక్కడ ఈ దేశంలో మన కంపెనీలు మాత్రమే పెరగాలనేది మోడీ గారి ఆశయం. అయినప్పటికీ వారు ప్రత్యేకించి వాళ్ళకి చేసేది ఏమీ లేదు. వీళ్ళతోటి ఉన్నది ఎక్కువ అనుబంధం వీళ్ళకే. ఇకపోతే మామూలుగా ఇటీవల తెలంగాణలో అధికారంలోకి వచ్చి ఆ ఆదాని అంబానీని తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి వాళ్ళకి సాల్వాలు కప్పి సన్మానాలు చేసి ఆయన వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళకి సన్మానాలు చేసి మా రాష్ట్రంలో పెట్టుబడి పెట్టమని వెళ్ళి వాళ్ళ కాళ్ళకు మొక్కారు. మరి వీళ్ళు మొక్కొచ్చారు. ఇకపోతే అయిందయ్య కూటమి నాయకుడు కదండి, తెలంగాణలో ఉన్నటువంటి ఏదైతే మామూలుగా కవిత టీఆర్ఎస్ నాయకురాలని కవిత గారిని అరెస్ట్ చేయలేదని చెప్పేసి ఎంతో గగ్గోలు చేసి ఇక్కడ చెవి కోసుకుని అరిచారు. దానివల్ల కొంత అధికారంలోకి వచ్చారు.
అది ఇప్పుడు అరెస్ట్ చేసిన తర్వాత ఈ తెలంగాణలో కవితని అయిందయ్య కూటమిలో లేరు కాబట్టి తెలంగాణలో కవితని అరెస్ట్ చేయొచ్చట. దీనికి సంబంధించినటువంటి ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ని అరెస్ట్ చేయకూడదట. ఇది ఎక్కడ దారుణం ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే అయిందయ్య కూటమిలో ఆడు దొంగ కాబట్టి, దొంగలలో ఆడు దొంగ కాబట్టి ఆయన అరెస్ట్ చేయకూడదని ఇక్కడ చెప్పగానే చెప్తున్నాడు ఈ రాహుల్ గాంధీ. అలాగే ఇంకా చెప్పేది ఏంటంటే మా యొక్క బ్యాంకులను సీజ్ చేశారు, బ్యాంకులు మా బ్యాంకులన్నింటినీ నాకు డబ్బులు లేకుండా చేసేసారు అని చెప్పేసి. ఇది నువ్వు చేయించుకున్నావు. 4 సంవత్సరాలుగా నీకు ఉన్నటువంటి డబ్బు ఏదైతే ఉన్నదో ఆ డబ్బుకి సంబంధించి ట్యాక్స్ కట్టమని ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ అడుగుతూ ఉంటే ఇప్పుడు వరకు ఎన్ని నోటీసులు పంపినా నువ్వు కట్టకుండా, నేను ట్యాక్సులు కట్టే అలవాటు మాకు లేదు, మేము ఎలాంటి దాచుకోవటం దోచుకోవటం దాచుకోవటమే మాకు తెలుసు తప్ప ఇలాంటి కార్యక్రమాలన్నీ మేము దొంగలు ఎవరు ఇలాంటి ట్యాక్సులు అవి కట్టరు అని చెప్పి ఆయన చెప్పగానే చెబుతున్నాడు, మాకు అలవాటు లేదని చెప్పేసి. అంతే కాబట్టి అదొకటి చెబుతున్నాడు. అక్కడేమో ఒకే కుంభకోణానికి సంబంధించినటువంటి వ్యక్తి ఇక్కడ టీఆర్ఎస్ నాయకురాలు కానివ్వండి, అక్కడ కేజ్రీవాల్ కానివ్వండి, ఈ ప్రధాన సూత్రధారులు అక్కడ తన్ని అరెస్ట్ చేసినందుకు, తన్ని తీసుకెళ్లి జైల్లో పెట్టినందుకు గాను దాని గురించి అయిందయ్య కూటమంతా ఢిల్లీలో ఏర్పాటయ్యి రామ్లాలా మైదానంలో వీళ్ళ పెద్ద లెచ్చలు అవుతాం. వీళ్ళ కూటమిలో ఉన్నటువంటి వాళ్ళని అరెస్ట్ చేయాలి వీళ్ళే చెబుతారు. వీళ్ళ కూటమిలో ఉన్నటువంటి ఈ దొంగల ఎవరి పోకూడదు అనేది ఈయన చెప్పకనే చెబుతున్నాడు. ఈయన చెప్పేటువంటి మాటలన్నింటినీ ఒకసారి ప్రజలందరూ ఒకసారి అర్థం చేసుకోవాలి, ఆలోచించుకోవాలి అని ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది, అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను కోరుతున్నాను. నాకు ఈ రోజున డబ్బులు లేవు, నాకు బస్సు టికెట్కి డబ్బులు లేవు, నాకు ట్రైన్ టికెట్కి డబ్బులు లేవు, నేను చాలా పేదోడిని అయిపోయాను, నా పరివారం కూడా పేదవాళ్ళు అయిపోయారు, అంతే కాబట్టి నాకు ఒక అవకాశం ఇవ్వండి, నేను ఈ దేశంలో కావాల్సిందంతా దోచుకుని నా పరివారంతో సహా అందరం దోచుకుని మళ్ళీ మేము దాచుకుంటాము, మీరు తర్వాత అధికారం ఇవ్వకపోయినప్పటికైనా సరే ఆ డబ్బులతో మేము బతుకుతాము అని చెప్పగానే చెబుతున్నాడు ఇక్కడ. అంతే కాబట్టి ఇతను చేసేటువంటి, ఇతను చెప్పే మాటలు చూసినట్లయితే కనుక ఖచ్చితంగా ఇవన్నీ నేను చెప్పినవన్నీ ఒకసారి మీరు పరిశీలిస్తే మీకు కూడా ఇలాగే అర్థమవుతుంది. చెప్పినవన్నీ ఒకసారి మీరు పరిశీలించినట్లయితే ఇదే అర్థమవుతుంది. నాకైతే ఇదే అర్థమైంది. ఇది నిరుద్యోగం. నిరుద్యోగులు ఎవరు? తిన పరివారం నిరుద్యోగులు. అదే తప్పకి ఎవరు నిరుద్యోగంలో లేరు. పేదరికాన్ని నిర్మూలన చేస్తాను, నువ్వు చేయటువంటి నీ ముత్తాత, నీ మామ, నీ బాబు అందరూ పరిపాలించారు, నీ అమ్మ నువ్వు అందరూ పరిపాలించినట్టే మన్మోహన్ సింగ్ గారిని పక్కన పెట్టుకుని ఈ 10 సంవత్సరాలు పరిపాలించి ఈ దేశాన్ని అప్పుల పాలు చేసి, ఈ దేశాన్ని అగౌరవ పాలు చేసి, ఈ దేశాన్ని సర్వనాశనం చేసి, ఈ పేదరికాన్ని పెంచి ఇక్కడ నువ్వు చేసినటువంటి కార్యక్రమాలు ఏంటో ఇవాళ ఎవరు మర్చిపోలేరు కదా, మర్చిపోరు కదా. ఇటీవల మన్మోహన్ సింగ్ గారి యొక్క ప్రధానమంత్రి అయినప్పటికైనా చేసిన పరిపాలన మీరే, ఇది ఖచ్చితంగా మామూలుగా అందరికీ తెలిసిన నిజం.
అది కాబట్టి రాహుల్ గాంధీకి నేను ఏం చెప్తున్నానంటే, నీకు ఉద్యోగం కావాలి, నీకు ఉద్యోగం కావాలంటే భారతదేశంలో నీకు ఉద్యోగం అవ్వాలంటే నువ్వు అసలు నీవు ఏం చదువుకున్నావు, ఏది పాస్ అయ్యావు, నీకు ఎన్ని మార్కులు వచ్చినాయి, అసలు నువ్వు క్వాలిఫైడ్ అవునా కాదా అనే దాని గురించి ఇక్కడ ప్రజలు ఆలోచించుకుంటారు. నేను గతంలో ఎవరు గుడ్డిగా కాంగ్రెస్ అని చెప్పి గుడ్డిగా ఓటేయరు. నీ క్వాలిఫికేషను, నీకున్నటువంటి స్టేటస్, నీకున్నటువంటి మైండ్ సెట్ ఇదంతా ఎలా ఉంటుందో ఒకసారి పరిశీలించుకుంటారు. అంతే కాబట్టి అందరికీ నీ బయోడేటా ఒకసారి పంపిస్తే బాగుంటుందని చెప్పేసి సందర్భంగా నేను కోరుతున్నాను. రాహుల్ గాంధీ ఎంత ఇలాగా ఎంత నువ్వు మాట్లాడినప్పటికైనా సరే, ఎంత మామూలుగా నీకు పిచ్చ మాటలు మాట్లాడినప్పటికీ కూడా అటు భారతీయ జనతా పార్టీకి అది మేలు చేస్తుంది తప్ప కీడు మాత్రం కాదు. ఈ దేశాన్ని ఎలా తీర్చిదిద్దుకోవాలో, ఏ రకంగా ముందుకు తీసుకెళ్ళాలి, ఎక్కడ దీనికి గౌరవమైన స్థానం ఎక్కడ దొరుకుతుందో అక్కడ దాకా తీసుకెళ్లేటువంటి జగద్గురు స్థానంలో ఈ దేశాన్ని నిలబెట్టడం కోసం మోదీ సారు ఈ రోజున భారతీయ జనతా పార్టీ నాయకులు, ఈ అధికారంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ దేశం కోసం, ఈ ధర్మం కోసం ఎప్పుడు అనునిత్యము ఆలోచిస్తూ 18 గంటలు కష్టపడుతూ ముందుకెళ్తున్నారు. అది ప్రజలు తెలుసుకున్నారు. అందు కాబట్టి నువ్వు పిచ్చి పిచ్చిగా మాట్లాడకమ్మా బుజ్జి. నువ్వు అనవసరంగా జన్యం చొక్కా పైన వేసుకోవటం, లేకపోతే బొట్టేమో నెత్తి మీద పెట్టుకోవటం, బొట్టు ఎక్కడ పెట్టుకోవాలో తెలియదు నీకు. అందుకు కాబట్టి గుడ్లు ఎలా దొరుకుకోవాలో తెలియదు. అందుకు కాబట్టి నువ్వు ఆపు చెయ్యి. ఈ దేశానికి ప్రధానమంత్రి అవ్వాలనే నీ కోరికలు, నీ దొంగల ముఠ అందరూ వెళ్ళిపోతారు. నెక్స్ట్ భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే ఒక్కరు మిగిలిన అందరూ కూడా మీరు అందరూ దొంగలు, దోచుకున్న దొంగలే. మిమ్మల్ని అందరినీ కూడా ఎక్కడ జైల్లో పెట్టేస్తారనే భయంతో మీరు మీ ఇష్టం వచ్చినట్టు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ ప్రజల్లో తిరుగుతున్నారు. ప్రజలు ఏమాత్రం కూడా నమ్మరని చెప్పి ఈ సందర్భంగా ప్రజలందరికీ తెలుసు, నువ్వేంటో తెలుసు, నీ వెనకాల ఉన్న వాళ్ళు ఏంటో తెలుసు. అంత కాబట్టి అందరికీ దగ్గరికి వచ్చి మీరు అనవసరమైనటువంటి పిచ్చి మాటలు మాట్లాడుతున్నారని చెప్పేసి ప్రజలంతా భావిస్తున్నారు. అందుకు కాబట్టి కొంచెం కొంచెం జాగ్రత్తగా మాట్లాడుతూ నేర్చుకుంటే బాగుంటుందని చెప్పేసి సలహా ఇస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఈ వీడియో 10 మందికి షేర్ చేయండి. 10 మందికి షేర్ చేసి కామెంట్ రూపంలో ఉంటే నాకు తెలియచేయచ్చు. దయచేసి అందరికీ షేర్ చేయండి, మీరు సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పేసి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై హింద్.